Hi friends, welcome to Bhakti beats. ఈరోజు మనం చేసుకునే ప్రసాదం రెసిపీ వచ్చేసి చింతపండు పులిహోర. ఎప్పుడు చూసినా కమ్మని రుచితో గుడిలో ప్రసాదం టేస్ట్ వస్తుంది ఈ పులిహోర. దీనిని ఎక్కువ మొత్తంలో గుజ్జు తయారు చేసుకుని నిల్వ కూడా ఉంచుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు కూడాను. దీనికోసం ముందుగా ఒక రెండు వందల యాభై గ్రాముల చింతపండుకు గాను వీడియోలో చూపించిన శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, కొన్ని మెంతులు, ఆవాలు, వేరుశనగుళ్ళు, ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర తీసుకుని సిద్ధం చేసుకోండి. తర్వాత పొయ్యి మీద వేరుశనగ నూనె వేసి దాంట్లో పచ్చిమిరపకాయలు వేసి వేరుశనగ గుళ్ళు కూడా వేసి అవి కొంచెం వేగాక మిగతా పోపు సామానాలు వేయండి. అవన్నీ దోరగా వేగాక అప్పుడు దాంట్లో చింతపండు రసం వీడియోలో చూపించినట్లు తీసి వేయండి. చిక్కంతో అలా వడకట్టుకుంటే పీచులు కట్ట రావు, నీట్గా వస్తుంది. అలా చిన్న కోడ మీద దగ్గర కంట ఎగిరే వరకు మగ్గనివ్వాలి. ఇంకా పది నిమిషాల్లో ఎగురుతుంది అనగా దానిలో కొంచెం బెల్లం, ఉప్పు, కొద్దిగా నెయ్యి వేయండి. టేస్ట్ సేమ్ గుడిలో టేస్ట్ వస్తుంది. పచ్చిమిరపకాయలు కూడా చాలా పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటాయి ఇందులో పోపులు. అలా చిన్న మంట మీద దగ్గర కంట ఎగిరాక నూనె పైకి తేలితే రెడీ అవుతుంది మన చింతపండు గుజ్జు. మర్చిపోయాను, చింతపండు ఉడికేటప్పుడు మూత వేయడం మట్టుకి మానకండి, లేకపోతే ఫస్ట్ టైం నేను చేసినప్పుడు నాకు కాలినట్టు మీకు కూడా కాలుతుంది. ఎందుకంటే అది చిందేస్తుంది కాబట్టి మూత మట్టుకి వేయడం మర్చిపోకండి. తర్వాత ఉడికిన అన్నంలో తగినంత ఈ నూనె, పసుపు వేసుకుని ఈ గుజ్జు వేసుకుని కలుపుకుంటే సరి, మనకి ఎప్పుడు కావాలితే అప్పుడు ప్రసాదం పులిహోర సిద్ధమైపోతుంది. మరి దీన్ని తిన్న వాళ్ళు ఎవరైనా అమృతంలాగా ఉంది అనవలసిందే. సేమ్ తిరుపతి ప్రసాదం రుచితో చాలా బాగుంటుంది. నేను పూజలకు చేసుకోవాలనుకుంటే దీనిని అప్పటికప్పుడే చేసుకోండి. ఉట్టిన ఉట్టి రోజుల్లో చేసుకోవాలంటే ఎక్కువ మొత్తంలో చేసుకుని నిల్వ ఉంచుకోండి. దీనిలో బెల్లం వేయడం మట్టుకి మర్చిపోకండి. బెల్లం వేయడం వల్ల పులుపు, ఉప్పు, తీపి అన్నీ బ్యాలెన్స్ అయ్యి మంచి టేస్ట్ వస్తుంది పులిహోరానికి. అలా కొద్దిగా ఆవు పిండి చల్లుకుంటే రెడీ అవుతుంది మన పులిహోర.